నా పేరు సుంకరి కృష్ణస్వామి. మాది కప్రాయపల్లి గ్రామం, మా భూదాన్ పోచంపల్లి మండలం, యాదాద్రి భువనగిరి జిల్లా వాస్తవ్యులము. మా కప్రాయపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో గల గ్రామకంట్లం భూమిని రెవెన్యూ పరిధిలో గల 169, 170 పక్కన ఉన్నటువంటి గ్రామకంఠం భూమిని కబ్జాకోర్లు ముగ్గురు కలిసి దాన్ని కబ్జా చేసినారు. చేసి అందులో కడీలు నాటి ఫినిషింగ్ వేసినారు. వేస్తే అందులో మేము అంబేద్కర్ భవనం కడదామని, అది ఖాళీ ప్లేస్ గ్రామకంఠం అని మేము దాన్ని అదే మైండ్లో మేము ఉండడం జరిగింది. అంతలోనే వాళ్ళు జేసీబీ తీసుకొని వచ్చి అప్పటికప్పుడు సాఫ్ చేసి ఎంబడే ఫినిషింగ్ వేసి కడీలు నాటినారు. మేము ఎంబడే అధికారుల దృష్టికి తీసుకెళ్ళినాము. తీసుకెళ్తే వాళ్ళు వచ్చి చూసి, రెవెన్యూ వాళ్ళు వచ్చి సర్వే చేసి అది గ్రామకంఠం భూమిగా నిర్ధారించినారు. నిర్ధారించిన తర్వాత పంచాయత్ సెక్రటరీ గారికి, ఎంపీఓ గారు కూడా ఫిర్యాదు వాళ్ళే చేసినారు. చేసినా ఇప్పటి వరకు ఎలాంటి స్పందన లేదు. అది మనసులో పెట్టుకొని Errabothu Madhusudan son of Mallaiah, Errabothu Narasimha son of Ellaiah, Errabothu Prabhakar son of Buchala అనే వ్యక్తులు వీళ్ళు కబ్జా చేసినారు. అది మనసులో పెట్టుకొని మాపై కక్ష కట్టి మా తమ్ముడిని మేము ఎవరు లేని సమయంలో కత్తులతో దాడి చేసి మా వానికి హత్య ప్రయత్నం చేసినారు. తమ్ముడు సుంకరి రవికుమారు, మా తమ్ముడు సుంకరి రవికుమారు, మా తమ్ముడు సుంకరి రవికుమారు ఆయన వెంబడే కత్తులతో పొడవడంతో, వాళ్ళు వెంబడే కత్తులతో పొడవడంతో మేము ఎవరు లేని సమయంలో పొడిచినారు. పొడిస్తే మేము వెంబడే వచ్చి ఆయన ఆసుపత్రికి భువనగిరి ఏరియా ఆసుపత్రికి తీసుకెళ్ళినాము. తీసుకెళ్ళినా కానీ అక్కడ పట్టకపోతే మేము వెంబడే గాంధీ ఆసుపత్రి కూడా తీసుకెళ్ళినాము. తీసుకెళ్ళిన మా తమ్ముడు ఇంతవరకు కోలుకోవడం లేదు. మా తమ్ముడు క్షతగాత్రుల్లో ఉన్నాడు కాబట్టి మేము వెంబడే పోలీసు వారు కూడా ఫిర్యాదు చేసి వాళ్ళని కూడా, సార్ మా తమ్ముడు ఇట్లా ఉన్నాడు అని చెప్పి మేము ఏసీపీ గారిని, ఎస్ఐ గారిని కూడా ఫిర్యాదు చేసినాము. ఫిర్యాదు చేసినా కానీ వాళ్ళు కొంచెం పట్టించుకోకపోవడం వల్ల మా తమ్ముడు మాపై దళితులం కాబట్టి మమ్మల్ని ఎక్కువ పట్టించుకోవడం లేదని చెప్పి మేము కలెక్టర్ గారి దగ్గర పోయి కూడా ఇలా ఉన్నది సార్ అని కూడా మేము చెప్పడం జరిగింది. ఎస్సీ ఎస్టీ కమిషన్ కాడికి కూడా వెళ్ళడం జరిగింది. ఎస్సీ ఎస్టీ కమిషన్ కూడా ఏమన్నాడంటే అలా ఎలా చేస్తారని చెప్పేసి వారు కూడా ఒక లెటర్ రాసి దీన్ని వెంటనే గ్రామకంట్లం భూమిగా నోటీసు, గ్రామకంట్లం భూమిగా బోర్డు వేయాలి అని చెప్పి కలెక్టర్ గారికి ఫిర్యాదు చేసినారు. ఫిర్యాదు చేస్తే కలెక్టర్ మేము వచ్చిన సమయంలో అడిషనల్ కలెక్టర్ గారు ఉన్నారు ఈరోజు. అలా అడిషనల్ కలెక్టర్ గారు వెంబడే మా డీటీ గారికి ఫోన్ చేసి దానిపై వెంబడే నోటీస్ బోర్డు వేయాలి, గ్రామకంట్లం భూమిగా ధృవీకరణ బోర్డు వేయాలని చెప్పేసి మాకు చెప్పడం జరిగింది. గ్రామకంట్లం భూమిలో ఫెన్సింగ్ కడీలు వేసి వాళ్ళు కబ్జా చేసినారు అని మేము ఎస్సీ ఎస్టీ కమిషన్ గారి దగ్గర కూడా వెళ్ళడం జరిగింది. వారిని వెంబడే ఆ ఫెన్సింగ్ తీసివేసి ఆ కడీలు తొలగించాలని చెప్పేసి ఎంఆర్ఓ డిటి గారు కూడా ఫోన్ చేసి చెప్పడం జరిగింది. చెప్పినా కానీ వాళ్ళు వెంబడే వాళ్ళు ఇచ్చినటువంటి ఫిర్యాదు మేము ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు వాళ్ళు రాసిచ్చినటువంటి పత్రాన్ని ఈరోజు మన కలెక్టరేట్కు రావడం జరిగింది. అక్కడ అడిషనల్ కలెక్టర్ గారు ఉన్నారు. వీరారెడ్డి గారికి చెప్తే ఎంబడే ఎంఆర్ఓ డిటి గారికి ఫోన్ చేసి దాంట్లో వెంబడే గ్రామకంట్లం భూమిగా బోర్డు వేసి వారికి అంబేద్కర్ భవనానికి కేటాయించాలని కూడా మాకు చెప్పడం జరిగింది.